Praise the Lord. యేసయ్య శ్రేష్టమైన నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం కీర్తన గ్రంథము 123వ కీర్తన 3-4 వచనాలు. యెహోవా, మేము అధిక తిరస్కారము పాలైతిమి, అహంకారుల నిందయు గర్విష్ఠుల తిరస్కారమును అధికముగా మా మీదకు వచ్చియున్నవి. మమ్మును కరుణింపుము, మమ్మును కరుణింపుము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అహంకారమైనటువంటి మనస్సు సైతానుది. ఈ గర్విష్ఠులు రోజురోజుకి పెరిగిపోతూ ఉన్నారు. తగ్గించుకున్నటువంటి దేవుని బిడ్డల మీద, దేవుని ప్రజల మీద అధికమైనటువంటి నిందలు, అధికమైనటువంటి తిరస్కారములు చేస్తూ ఉన్నారు. అయితే వీటన్నిటి నుండి తప్పించి కరుణించేటువంటి గొప్ప దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి నీ జీవితములో ఏ అధికమైనటువంటి తిరస్కారానికి ఈరోజు నీవు లోనయ్యావో ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నీతో మాట్లాడుచూ ఉన్నారు. ఆయన కృపా సమృద్ధి అయిన దేవుడు, కరుణా సంపన్నుడు. ఆయన నిన్ను కరుణిస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ గర్విష్ఠులందరూ కూడా ఒక దినమున నశించిపోతారు. ఎవరైతే తమను తాము తగ్గించుకొని ప్రభు ప్రేమను కనపరుస్తారో వారిని దేవుడు దీవిస్తారు, వారిని దేవుడు హెచ్చిస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం చూసినట్టు నీవు కుమిలిపోచూ ఉన్నావేమో, నేను తిరస్కారము పాలయ్యాను, నేను భయంకరమైన నిందలలో పడి ఉన్నానని ఒకవేళ నువ్వు బాధపడుతూ ఉంటే యేసయ్య నీతోనే మాట్లాడుచూ ఉన్నారు. ప్రియా దేవుని బిడ్డలారా, ప్రియ సహోదరి సహోదరుడా, మీతోనే ఆయన మాట్లాడుచూ ఉన్నారు. నీవు భయపడకు. తిరస్కారము అంటే అనేక మందిని తిరస్కరించారా?
అనేక మంది నిన్ను తృణీకరించారా? అయినా నీవు భయపడకు, బాధపడకు. ప్రభు యొక్క కృపలో నీవు ఖచ్చితముగా ఆశీర్వదించబడతావు. యేసయ్యనే ఈ లోకంలో అంగీకరించలేదు. ఇప్పటికీ కోటాను కోట్ల జనులు అంగీకరించడం లేదు, తిరస్కరిస్తూనే ఉన్నారు, వ్యతిరేకిస్తూనే ఉన్నారు, ఇంకా ప్రభు మీద నిందలు వేస్తూనే ఉన్నారు. ఇప్పటికీ కూడా 2024 సంవత్సరాలు అయిపోతున్నా ఇంకా ఆయన మీద నిందలు మోపుతూనే ఉన్నారు. మరి నీ మీద నిందలు మోపడం అనేది పెద్ద విషయం కాదు కదా ప్రియ దేవుని బిడ్డ. నువ్వు ధైర్యముగా ఉండు. సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణే నిందించారు ఈ ప్రజలు, ఈ లోకులు. మరి మనం ఏమన్నా ఒక లెక్క వారికి? కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, గర్విష్ఠులందరినీ నశింపజేసేటువంటి రోజు ఒకటి ఉంది. నీవు అప్పటి వరకు నీవు దేవుని ప్రార్థన చేస్తూ జాగ్రత్తగా ఆయన కరుణ కొరకు మమ్మను కరుణింపుము, మమ్మను కరుణింపుము అని ప్రభువుని అడుగు ప్రియ దేవుని బిడ్డ. ఆయన నిన్ను కరుణించేటువంటి గొప్ప దేవుడు, ఆశీర్వదించేటువంటి నమ్మదగిన దేవుడు యేసుక్రీస్తు వారు. అందుకొరకే ఆయన ఈ లోకానికి వచ్చారు. గర్విష్ఠులను సింహాసనముల మీద నుండి తొలగించి దీనులను ఎక్కించడానికి ఆయన వచ్చారు. దీనులను ఆదరించడానికి ఆయన వచ్చారు. ఇదిగో త్రోసివేయబడిన వారిని దగ్గరకు చేసుకొని వారిని ఆశీర్వదించి గొప్ప చేయడానికి యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చారు. ప్రియ దేవుని బిడ్డలారా, మీ కొరకే లోకానికి వచ్చారు, సర్వ మానవాళి కొరకు వచ్చారు. కానీ అనేక మంది తిరస్కరిస్తూ ఉన్నారు. ఆయనను నమ్ముకొని నీవు కానీ తిరస్కరించబడినట్లయితే నీవు గొప్పగా దీవించబడతావు. దేవుడు త్వరలోనే ఆ కార్యమును చేయబోచు ఉన్నారు. ఆయన యందు విశ్వాసం ఉంచి ఈ ప్రార్థనలో ఏకీభవించు. నీ కొరకు నేను ప్రార్థన చేస్తాను ప్రియ దేవుని బిడ్డ. ఎన్ని నిందలు వచ్చినా, ఎంత నిన్ను వ్యతిరేకించినా నీవు భయపడకు, కృంగిపోకు, ధైర్యముగా ముందుకు వెళ్ళు. నీవైతే నీతిగానే ఉండు, నీవైతే నిజాయితీగానే ఉండు, నీవైతే పరిశుద్ధంగానే ఉండు. దేవుడు నీ పక్షాన ఉంటారు. ప్రార్థనలో ఏకీభవించు ప్రియ దేవుని బిడ్డ. ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలు నాయన, ఏ నాయన తండ్రి తిరస్కారము పాలయ్యారో, అయ్యా ఏ నిందల్లో ఉన్నారో, అయ్యా మీరే సహాయము చేయండి. మీ బిడ్డలను మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. కరుణించమని అడుగుచూ ఉన్నాము నాయన, మరలా అడుగుచూ ఉన్నాను, కరుణించమని అడుగుచూ ఉన్నాం ప్రభువా. మీరే మీ బిడ్డలకు నాయన సహాయము చేసి వారిని లేవనెత్తి బలపరచమని, స్థిరపరచమని, నిందలు తొలగించమని ప్రార్థన చేస్తూ ఉన్నామయ్యా. వారి నిందలకు ప్రతిగా అయ్యా గొప్ప పేరును వారికి దయచేయండి నాయన. అయ్యా గొప్ప ఆదరణ వారికి కలిగించండి ప్రభువా. అయ్యా తిరస్కారము నాయన తను చెంది ఉన్నారేమో, అయ్యా వారిని నాయన అనేకులు ఎన్నుకొనులాగున అయ్యా గొప్ప చేయమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. అయ్యా బిడ్డల హృదయాలను బలపరచండి. అయ్యా ఈ దినకాలపు దీవెనలతో దీవించండి. ఈ వాగ్దానపు దీవెనలతో బిడ్డలందరినీ దీవించి మీరే మహిమ పొందమని యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, మన ఫోన్ నెంబర్ 9000807177. మీ ప్రార్థన అవసరత మాకు తెలియపరచండి. నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను. మీరు కూడా తప్పక ప్రార్థనలోనే ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఎడతెగని ప్రార్థన దేవుని కార్యాలు అద్భుతాలు నీ జీవితంలో జరిగిస్తుంది. కాబట్టి ఎడతెగని ప్రార్థనలో ఉండండి. అలాగే ఈ మాసం అంతా ప్రియ దేవుని బిడ్డలారా, బీద సేవకులకు మీ సహకారం అందించండి. బాగా ఎక్కువైపోయినటువంటి పరిస్థితిలో ఉన్న వారికి కాదు, బీద సేవకులకు ఏ లోటు ఉందో, సంఘాలు లేనటువంటి వారు, సంఘములో పరిస్థితి లేనటువంటి వారు, వారికి ఈ క్రిస్మస్ సీజన్లో మీ సహాయాన్ని, మీ సపోర్ట్ని వారికి ఇవ్వండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబంలో ఆశీర్వదించును గాక. ఆమేన్. Praise the Lord. God bless you all.